హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో వచ్చేసరికి మనకి నార్మలైజేషన్ ప్రక్రియలోని మనకి కొన్ని పేపర్స్కి అయితే మనకి మార్కులు అయితే యాడ్ అయితే కాబోతున్నాయండి. మనం ఆల్రెడీ చాలామంది వినే ఉంటాము. సో మనకి యూట్యూబ్లో కూడా చెప్తూనే ఉన్నారు. ఆల్రెడీ మనకి గవర్నమెంట్ కూడా తన అఫీషియల్ నోటిఫికేషన్ అని మెన్షన్ చేసింది. నార్మలైజేషన్లోని టఫ్ షిఫ్ట్ వాళ్ళకైతే మార్క్స్ అయితే యాడ్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మనకి ఏ షిఫ్ట్లోని మనకి మార్క్స్ అనేవి యాడ్ చేస్తారు, అట్లాగే ఏ షిఫ్ట్లోని మనకి మార్క్స్ అనేవి డిక్రీజ్ చేసే అవకాశం ఉందని చెప్పేసి తెలుసుకోబోతున్నాం అనమాట. సో అందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే కనిపిస్తున్న బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసి ఆల్ అయితే పెట్టుకోండి. అప్పుడే ఏపీ ఎంసెట్ సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ వరకు అయితే వస్తుందన్నమాట. సో వీడియో అందరూ లైక్ అయితే చేయండి అనమాట. సో లైక్ చేస్తే మనకి ప్రతి షిఫ్ట్కి ఎన్నెన్ని మార్కులు యాడ్ అవుతాయి, సో అలాగే ఏ షిఫ్ట్ వాళ్ళకి మార్కులు మైనస్ అవుతాయి, సో అట్లా ఏ షిఫ్ట్ వాళ్ళకి మనకి మార్క్స్ అనేవి యాస్టీస్గా ఉండబోతున్నాయని చెప్పేసి ఫర్దర్ వీడియోస్లో డిస్కస్ చేసుకోబోతున్నాం అనమాట. మనకి 21st రోజు నుంచి కూడా జరిగిన 27th వరకు కూడా జరిగిన ప్రతి షిఫ్ట్కి సంబంధించి కంప్లీట్గా నార్మలైజేషన్ ప్రక్రియలో ఎన్ని మార్కులు యాడ్ అవుతాయని చెప్పేసి ఫర్దర్ వీడియోస్ డిస్కస్ చేసుకోబోతున్నాం. కాబట్టి అందరూ కూడా ఇలాంటి వీడియోస్ రావాలనుకున్నట్లయితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేస్తే మనకి మరిన్ని వీడియోస్కి అయితే మోటివేషన్ వస్తుంది అనమాట. సో ఇక్కడ టాపిక్ అయితే వెళ్ళిపోదాం. అయితే ముందుగా ఇప్పుడు నేను చెప్పబోయే షిఫ్ట్లకి ఏంటి అనుకున్నట్లయితే మనకి మార్క్స్ అనేవి డిక్రీజ్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎవరికి అనుకున్నట్లయితే 24th రోజున ఎవరికైతే ఎగ్జామ్స్ అయితే అయ్యాయో సో వాళ్ళకైతే కొంచెం మార్క్స్ అనేవి డిక్రీజ్ చేస్తారనమాట. సో ఎందుకంటే 24th morning జరిగింది, అలాగే ఫస్ట్ షిఫ్ట్ సెకండ్ షిఫ్ట్ వాళ్ళకి డిక్రీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో అట్లాగే 25th రోజున కూడా మనకి ఆఫ్టర్నూన్ జరిగే షెడ్యూల్ వాళ్ళకి కూడా డిక్రీజ్ చేసే అవకాశం అవుతుందని చెప్పేసి తెలిసిందనమాట. బట్ 24th అయితే మాత్రం మనకి ఖచ్చితంగా కూడా ఒక 2 to 3 marks అనేవి మైనస్ అయితే అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ ఎవరైనా 24th రోజు ఎగ్జామ్ రాసినట్లయితే వాళ్ళకి వీడియో షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు కదా. సో ఇన్ కేస్ వాళ్ళు కూడా మరి ఆ మార్కులు ఎన్ని వచ్చాయని చెప్పేసి తెలుసుకుంటారు కాబట్టి సో ఒకసారి 24th రోజున ఎవరైతే ఎగ్జామ్ రాసారో ఒకసారి వాళ్ళు వాళ్ళ మార్క్స్ అయితే కామెంట్ చేయండి అనమాట. సో దాన్ని బట్టి వాళ్ళు క్వాలిఫై అవుతారు లేదా అని చెప్పేసి వాళ్ళకి ఒరిజినల్గా ఎన్ని మార్కులు వస్తాయి 24th normalisation తర్వాత అని చెప్పేసి డిస్కస్ చేసుకుందాం. అంటే రిప్లై కింద ఇస్తాను అనమాట. అట్లాగే మనం చూసుకున్నట్టయితే ఏదైతే 26th రోజునైతే మనకి ఎగ్జామ్స్ జరిగాయి కదండి, ఈ 26th రోజునైతే మనకి మోడరేట్గా అయితే ఉందన్నమాట. సో ఇది 3 రోజులకు సంబంధించి అనాలిసిస్ మాత్రమే. ఓకే, ఈ 3 షిఫ్ట్లకు సంబంధించి మాత్రమే అప్డేట్ అయితే వచ్చింది. మిగిలిన షిఫ్ట్లకి అయితే మనకి అప్డేట్ అయితే రాలేదు. బట్ మీరు ఏ షిఫ్ట్ అని చెప్పేసి కామెంట్ చేసినట్లయితే ఆ షిఫ్ట్కి సంబంధించి కూడా మనకి అనాలిసిస్ తీసుకొని ఎన్ని నార్మలైజేషన్ మార్కులు యాడ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి తెలుసుకున్నాం అనమాట. అయితే 26th రోజున ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తారో సో వాళ్ళకైతే పేపర్ అనేది అట్లా ఉండిపోతుంది. ఒక్క మార్క్ కన్నా కూడా మీకు ఎక్కువ తగ్గదు, ఒక మార్క్ కన్నా ఎక్కువ పెరగదనమాట. సో అట్లయితే ఉంది. వీలైతే ఒక 2 మార్క్స్ అనేవి యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది తప్పిస్తే 1 మార్క్ మైనస్ అయ్యే అవకాశం ఉంటుంది తప్పిస్తే సో మీకు అంతకుమించి చేంజ్ అయితే 26th వాళ్ళకి అయితే అస్సలు అయితే ఉండదన్నమాట. 26th morning shift వాళ్ళకి ఉండదు, 26th afternoon shift వాళ్ళకి కూడా చేంజ్ అయితే ఉండదు. మీ మార్క్స్ అనేవి యాజ్ it ఈస్గా స్టాంప్ అయితే పడిపోతాయి అనమాట. ఓకేనా.
అలాగే మార్క్స్ అనేవి ఏ షిఫ్ట్ వరకు ఇంక్రీజ్ అవుతాయి అనుకున్నట్లయితే మాక్సిమం ఒక నార్మలైజేషన్ ప్రక్రియలో మనకి మార్క్స్ ఇంక్రీజ్ చేస్తే ఒక 5 to 10 marks అనేవి మనకి ఇంక్రీజ్ చేశారు అనుకుందాం. సో కొన్నిసార్లు మనకి 2 to 3 marks add అయ్యే అవకాశం ఉంటుంది. అది గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది అనమాట. సో మన టాపర్స్కి వచ్చిన మార్కులు బేస్ చేసుకుని అయితే నార్మలైజేషన్ ఫార్ములా ప్రకారంగా వాళ్ళు డిసైడ్ చేస్తారు కాబట్టి సో టాపర్కి వచ్చిన మార్క్స్ బేస్ చేసుకుని అయితే ఉంటుంది అంతా కూడా. సో అది మనకు కొన్నిసార్లు 2 to 3 marks కూడా యాడ్ అవ్వచ్చు, కొన్నిసార్లు 5 to 10 marks కూడా యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? అది వాళ్ళ నోటిఫికేషన్ కరెక్ట్గా మెన్షన్ చేశారు. ఓకే, వీలైతే నెక్స్ట్ వీడియోలో నార్మలైజేషన్ ప్రక్రియ ఏంటి ఏంటి అని చెప్పేసి చెప్తూ ఆ ఫార్ములాస్ దాంతోపాటు అక్కడ గ్రాఫ్ మొత్తం చూపిస్తాను అనమాట. అట్లా తగ్గుతుంది అట్లా అని చెప్పేసి వాళ్ళ నోటిఫికేషన్లోనే మెన్షన్ చేశారు అంతా కూడా. అయితే ఇక్కడ మనకి 23rd రోజున ఏదైతే ఎగ్జామ్ జరగబోతుందో 23rd రోజున మాత్రం ఎవరైతే ఫస్ట్ షిఫ్ట్ సెకండ్ షిఫ్ట్ ఎవరైతే రాసారో వాళ్ళకైతే మార్క్స్ అయితే ఖచ్చితంగా యాడ్ అవుతాయండి. సో మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళకి యాడ్ అవుతాయి, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ వాళ్ళకి పక్కా యాడ్ అవుతాయి అనమాట. సో వీలైతే కన్ఫర్మ్ చేసుకోండి. వీళ్ళకి ఒకవేళ పాస్ మార్క్ దగ్గరికి వచ్చి ఎవరన్నా 20-35 మార్క్స్ అట్లా ఉన్నట్లయితే మీరు ఆశ పెట్టుకోవచ్చు, మీరు హోప్స్ పెట్టుకోవచ్చు, మీరు క్వాలిఫై అయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఓకే, సో ఇదైతే మనకి పేపర్ అనాలిసిస్ సంబంధించి వీడియో అనమాట. మీకు ఇంకా ఏ షిఫ్ట్లో సంబంధించి అనాలిసిస్ కావాలనుకున్నట్లయితే కామెంట్ సెక్షన్కి వెళ్ళి కామెంట్ చేయండి. మీరు రాసిన షిఫ్ట్ మీకు ఎట్లా అనిపించింది, మీరు రాసిన షిఫ్ట్ ఏంటి, అది మీకు ఎలా అనిపించింది కూడా కామెంట్ సెక్షన్కి వెళ్ళి కామెంట్ చేసినట్లయితే దానికి సంబంధించి కూడా మనకి అప్డేట్ తెలుస్తుంది అనమాట. సో మీరు ఏ షిఫ్ట్ కోసం వెయిట్ చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. ఆ షిఫ్ట్ మీద మనం అనాలిసిస్ చేసి సో నార్మల్ షిఫ్ట్లో షిఫ్ట్కి మార్క్స్ యాడ్ అవుతాయి, మార్క్స్ యాడ్ అవ్వ అని చెప్పేసి డిస్కస్ చేసుకున్నాం. సో అట్లాగే మీకు రెస్పాన్స్ షీట్లో ఎన్ని మార్కులు వచ్చాయి కూడా ఒకసారి కామెంట్ చేసినట్లయితే సో మీ షిఫ్ట్ని బట్టి మీ రెస్పాన్స్ షీట్లో వచ్చిన మార్కులు అనేవి ఇంక్రీజ్ అవుతాయి, డిక్రీజ్ అవుతాయి కూడా నేను క్లారిటీకి అయితే రిప్లై కామెంట్ అయితే మీకు ఇస్తాను అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, అట్లాగే కామెంట్ చేయండి అనమాట. సో అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫర్దర్గా ఎంసెట్ కౌన్సిల్ సంబంధించిన ప్రతి అప్డేట్ మీ వరకు అయితే వస్తుంది.